అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం మారేడుపూడి రెవెన్యూలో గత కొన్నాళ్లుగా ప్రభుత్వ భూమి 3.5 ఎకరాలు కబ్జా చోద్యం చూస్తున్న అధికారులు. అతనొక ఎక్స్ ఎంపీటీసీ, చూడటానికి అమాయక చక్రవర్తిలాగా ఉంటాడు, చేసేవన్నీ భూదందాలు. ఈయన గారి రెవెన్యూలో ఎక్కడ ప్రభుత్వ భూమి కనబడితే అక్కడ ఈయన గారు బోర్డు ఉండాల్సిందే.
అనకాపల్లి మండలం మారేడుపూడి రెవెన్యూ సర్వే నెంబర్ 205 సుమారు 3.5 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని మింగేసిన జెర్రిపోతుల ధర్మారావు. ఇంత జరుగుతున్న రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారు. ఈ భూముల్లోకి ఎవరు వచ్చినా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. విలేకరులు వివరణ అడిగితే నరికేస్తానని బెదిరింపు చర్యలకు దిగుతున్నాడు. పార్టీ లేదు, అధికారం లేదు, మరి ఈయన వెనక ఎవరున్నారని ఇంత దుస్సాహసానికి పాల్పడుతున్నాడు. కొందరు రాజకీయ నాయకులు పేర్లు వాడుకొని వాళ్లకు మచ్చ తెచ్చే పనులు చేయడమే కాకుండా అసభ్య పదజాలంతో బెదిరింపులకు గురి చేస్తున్నాడు. గతంలో ప్రముఖ దినపత్రికలో దీని మీద కథనం వచ్చినా రెవెన్యూ అధికారులు పట్టించుకోలేదు. జెర్రిపోతుల ధర్మారావు ఈ స్థలంలోకి గతంలో రెవెన్యూ అధికారులు బోర్డులు పాతితే మళ్లీ బోర్డులు తొలగించాడు. అంతేకాకుండా జేసీబీ అడ్డంగా పడుకుండిపోయి సినీ పక్క యాక్టింగ్ చేసేవాడు. ఉన్నతాధికారులు ఇకనైనా ఈ 205 సర్వే నెంబర్లో ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జా కోరల నుండి కాపాడి తిరిగి స్వాధీనం చేసుకోవాలని, మరెవరూ ఇలాంటి చర్యలకు పాల్పడకుండా కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.